గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. indiramma indla స్టేటస్ను మీ మొబైల్లో ఏ విధంగా తెలుసుకోవాలి అన్న వివరాలను తెలంగాణ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ ఎండి గారు నిన్న ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. గతంలో కూడా indiramma indla స్టేటస్ను ఎలా తెలుసుకోవాలి అని యూట్యూబ్లో చాలా ఫేక్ న్యూస్ వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రము ఏ విధంగా మీ స్టేటస్ను మొబైల్లో తెలుసుకోవాలి అని సాక్షాత్తు గృహ నిర్మాణ శాఖనే వెల్లడించింది. కాబట్టి వాటి వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ను పారదర్శకంగా అమలు చేసే లక్ష్యంతో ప్రభుత్వం కొత్తగా వెబ్సైట్ను తెచ్చింది. ఈ వెబ్సైట్ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ను ఇటు లబ్ధిదారులు అటు ఆఫీసర్లు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. తద్వారా లబ్ధిదారులు ఆఫీసుల చుట్టూ తిరిగే సమస్య అనేది ఉండదు. ఈ వెబ్సైట్ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుదారులు తమ అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉంది, సర్వే రిపోర్టు ఎలా వచ్చింది, ఇల్లు మంజూరైందా లేదా, మంజూరు కాకపోతే కారణాలేమిటి, ఒకవేళ మంజూరైతే ఆ ఇల్లు L1, L2, L3 జాబితాలో ఉందా వంటి వివరాలను తెలుసుకోవచ్చు. ఈ మేరకు హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గౌతమ్ శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేయడం అనేది జరిగింది. indiramma indlu.telangana.gov.in అనే వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి గ్రేవెన్సల్ స్టేటస్లోకి వెళ్ళి సెర్చ్ బార్లో మీ ఆధార్ నెంబర్ను కానీ, మొబైల్ నెంబర్ను కానీ, రేషన్ కార్డు నెంబర్ను కానీ ఎంటర్ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని పొందవచ్చని వారు తెలియజేయడం అనేది జరిగింది. దరఖాస్తుదారులకు ఎలాంటి అనుమానాలు, అభ్యంతరాలు ఉన్నా కానీ ఈ వెబ్సైట్ ద్వారా తెలియజేసే అవకాశాన్ని కల్పించామని వారు తెలియజేశారు. కాగా గత నెల 26న రాష్ట్ర వ్యాప్తంగా 71,482 మంది లబ్ధిదారులకు ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసి పత్రాలను అందజేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ లబ్ధిదారులు జాగాను క్లీన్ చేసి ముగ్గులు పోసుకునే ఏర్పాట్లని గృహ నిర్మాణ శాఖ చేస్తుంది అని చెప్పేసి ఈ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. మీ మొబైల్లో ఈ ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ను చెక్ చేసుకోవడానికి మీరు గూగుల్లోకి వెళ్ళి గూగుల్ సెర్చ్ బార్లో indiramma indlu.telangana.gov.in అని టైప్ చేసి మీరు సెర్చ్ చేయగానే మీకు ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్ రావడం అనేది జరుగుతుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి గ్రేవెన్సెస్లో సెర్చ్ బార్లో మీ యొక్క ఆధార్ నెంబర్ను కానీ, లేనట్లయితే రేషన్ కార్డు నెంబర్ను కానీ, లేదా మీ మొబైల్ నెంబర్ను కానీ ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క స్టేటస్ అనేది మీ మొబైల్లో మీకు తెలియడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీ మొబైల్లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి స్టేటస్ను మీరు తెలుసుకోండి. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.